హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి రొటీన్ వ్లాగ్ అండి. ఈరోజు ఏంటంటే గాన ఉదయాన్నే పైకి వచ్చేసానండి. మామూలుగా వాకింగ్కి వెళ్తూ ఉండేదాన్ని. వర్షాలు పడటం వల్ల అందులో అక్కడ మామూలుగా మాకు పార్కులో అంతా బురదగా అవుతుంది అనే ఉద్దేశంతో వాకింగ్కి అయితే వెళ్ళట్లేదండి. సరే కొంచెం సేపు చెట్లతో గడిపితే మనశ్శాంతిగా ఉంటుంది అనే ఉద్దేశంతో పైకి వచ్చేసాను. మీరు ఈ మొక్కను చూసారా? ఈ మొక్క పేరు వచ్చేసి సరస్వతి ఆకు, లేకపోతే బ్రహ్మి ఆకు అని కూడా అంటారండి. అసలు ఇది మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో ఉండవలసినటువంటి మొక్క అన్నమాట. ఈ మొక్క వల్ల మనకు మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. తడి ఉంటే చాలండి, చెట్టు ఇలాగా తీగలాగా అల్లుకుపోతుంది. వాటి వల్ల ఉపయోగాలు కూడా ఇంత ముందుకు నేను ఒక వీడియోలో షేర్ చేశానండి. చెట్టు అంతా పెరిగిన తర్వాత నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఈ వర్షాల వల్ల ఏంటంటే గాన గుండు మల్లెలు అలాగే జాజి మల్లెలు చాలా బాగా పూస్తూ ఉన్నాయన్నమాట. ఈ గుండు మల్లె ఏంటంటే గాన ఈ మల్లెని ఏమంటారో నాకైతే తెలియదు, కానీ దొంతి మల్లె అని అను అనుకుంటున్నాను నేను. సో చాలా సువాసనగా ఒక్క పువ్వు పెడితే చాలండి, ఇల్లంతా వాసన వచ్చేస్తుంది. ఇంకా జాజి పూలు అయితే ముందటి రోజే తీసేసి దేవుడికి కట్టేసి పెట్టేసుకున్నాను. ఇంకా మందారం ఆకులకు మాత్రము జీడ ఇదంతా తొలగిపోయాయండి. వర్షాకాలంలో మెయిన్గా ఏంటంటే ఎలాంటి రోగాలు ఉన్నా కూడా మొక్కలకి పోతాయి అన్నమాట. అందులో అదే రోజు గమాక్షన్ పౌడరు మామూలుగా స్ప్రే బాటిల్లో వేసేసుకొని ఇలాగా చిలకరిస్తూ ఉంటుందన్నమాట. సో ఎలాగైతేనేమి మొక్కలైతే కొంచెం బాగా ఉన్నాయి, మన మనసు కూడా తృప్తిగా ఉంది. మనకు మనసు బాగా లేనప్పుడు కొంచెం సేపు చెట్లతో గడిపినామనుకో హ్యాపీగా ఉంటామండి. వాకింగ్కి పోతే మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. వాకింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కడికో చోటికి పోవాలి కదా అని చెప్పేసి నేను మొక్కల దగ్గరికి వచ్చేసాను. ఇంకా ఆ తర్వాత మందారం పువ్వులు మాత్రం చాలా పూస్తూ ఉన్నాయండి. దేవుడికి ఒక్కొక్కటి పెట్టినా కూడా సరిపోతున్నాయన్నమాట. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే గాన మామూలుగా వర్షాకాలము మోడంగా ఉంది, ఏదైనా కూడా ఆయిల్ ఐటెం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి sorakayavadalu చేద్దాము, వాటిలోకి కాంబినేషన్గా tametopappu చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒక రైస్ కుక్కర్ గ్లాస్ కందిపప్పును నీట్గా కడిగేసి ఒక మూడు గ్లాసుల ఎసురు పోసానండి. ఎంత పోసినా కూడా మనము చెయ్యి పెట్టి ఇలాగా అల్తీ ఎసురులాగా చూడటము బాగా అలవాటైపోయిందనమాట. సో స్టవ్ మీద పెట్టేసి వాటిలోకి ఇలాగా ఒక ఆనియను అలాగే ఒక ఐదారు టమాటా పండ్లు తీసుకున్నాను. అయితే ఉల్లిగడ్డలు ఏంటంటే గాన బాగా లావుగా ఉన్నాయి, కట్ చేస్తే లోపల ఎక్కడో చోట కుళ్ళిపోతున్నాయండి. ఈ కాలం అంతా అంతే, రేటు ఎక్కువగా ఉంటాయి, ప్లస్ కట్ చేస్తే ఎక్కడో చోట కుళ్ళిపోతూ ఉంటాయి కదా. అయితే ఆ పార్ట్ నీట్గా తీసేసి ఉల్లిగడ్డను అంతా నీట్గా కడిగేసి ఇలాగ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత టమాటాలలో కూడా పురుగు ఉంటుందండి, కాబట్టి కంపల్సరీగా కట్ చేసుకొని మనం ఇలాగ పెట్టేసుకొని వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొత్తిమీర, కొత్తిమీర ఆకులు కాకుండా కాడలు పప్పులో వేసేస్తే మంచి రుచికరంగా ఉంటుందన్నమాట. సో అయితే వీటిలోకి కాస్త పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అలాగే టమాటాలు వేసేస్తూ ఉన్నాను. చాలా ఈజీ అండి. కొంతమంది ఏంటంటే మీరు చాలా గ్యాస్ వేస్ట్ చేస్తూ ఉన్నారు, కుక్కర్లో పెట్టుకోవచ్చు కదా అని అంటూ ఉన్నారు. కుక్కర్లో పప్పుకి పక్కన వండిన పప్పుకి చాలా తేడా అండి. అన్నీ ఒకేసారి వేసేసి పక్కన పెట్టేసామనుకో అదే ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇంకా అయితే మనం ఈరోజు ఏం చేసుకుందాం అనుకున్నాము, సొరకాయ వడలు. కాబట్టి ఒక సొరకాయని తీసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా పీల్ తీసేసి అటు ఇటు కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా సొరకాయ కొంచెం లేతగా అయితే బాగుంటుందండి, ముదురుదైతే అంత బాగోదన్నమాట. సరే, ఇంకా ఇది రెండు మూడు రోజులైందండి ఫ్రిడ్జ్లో పెట్టేసి, బాగా లేతగానే ఉండిందనమాట. ఇంకా వీటిని కొంచెం పెద్ద సైజులో ఇలాగా పీసెస్గా కట్ చేస్తూ ఉన్నాను. చూసారా, ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా సొరకాయలు గుండు సొరకాయలు ఉంటాయి, ఇలాగ పొడవు సొరకాయలు ఉంటాయి. ఏవి బాగుంటాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెను తీసేసుకొని అందులో మనం కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలు అందులో వేసేస్తూ ఉన్నాను. ఇంకా వాటితో పాటుగా నాకు తగ్గట్టుగా పచ్చిమిర్చి ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి చాలా కారంగా ఉన్నాయండి, కొంచెం చూసుకొని వేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, వాటితో పాటుగా ఒక స్పూను ఉప్పు కూడా వేసేసాను. అలాగే లాస్ట్లో కొంచెంగా అల్లం వేసేసానండి. మనం ఎప్పుడైనా వడలలోకి అల్లం వేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అల్లం కూడా వేసేసాను. అది మీ ఇష్టం అండి, కావాలి అనుకుంటే వేసేసుకోండి, లేకుంటే లేదు. ఇప్పుడైతే మిక్సీ పట్టేశాను. ఇంకా ఇక్కడైతే పప్పు బాగా ఉడికిపోయిందనమాట. కాబట్టి వీటిలో నేను ఒక స్పూనున్నర కారం వేసేస్తూ ఉన్నాను. ఇంకా వాటితో పాటుగా కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. పప్పులో కొత్తిమీర వేసామనుకో, అలాగే తాజాగా ఉన్నటువంటి కరివేపాకు వేస్తే కూడా బాగుంటుందన్నమాట. అలాగే కొంచెం ఒక రెండు డబ్బల చింతపండు, అలాగే మనము ఎండు మెంతాకు పొడి, వాటితో పాటుగా కొంచెం జీలకర్ర వేసేసి అయిపోయా, మూత పెట్టేశాను. పప్పు రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చినటువంటి మిశ్రమము ఒక బౌల్లో వేసేస్తూ ఉన్నాను. ఇది కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా పట్టుకోవాలి. ఇంకా తర్వాత వీటిలోకి హాఫ్ కప్పు పల్లీలను ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి ఇందులో వేసేస్తూ ఉన్నాను. అలాగే హాఫ్ కప్పు నువ్వులు వేస్తూ ఉన్నానండి. మనము ఎంత నువ్వులు వాడితే అంత మంచిదనే ఉద్దేశంతో కాస్త ఎక్కువగానే వేసేసాను. ఇంకా అలాగే నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు వేసాను. అలాగే నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు వేసాను. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసేసాను. ఇంకా వాటితో పాటుగా కొత్తిమీర, కరివేపాకు ఇలాగా సన్నగా కట్ చేసి అందులోనే వేసేసాను.
ఇంకా లాస్ట్లో కొంచెం జీలకర్ర వేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో కొంచెం జీలకర్ర వేసేసి ఇలాగ మొత్తం అంతా కలుపుతూ ఉన్నానండి. ఇలా కలిపిన తర్వాత మనకు బియ్యపిండి ఎంత వేయాలి దాన్ని బట్టించి మనం వేసేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసేసుకొని ఇలాగ బాగా కలుపుకోవాలండి. మామూలుగా ఈ వడల్ని మీరు చూసారో లేదో కానీ ఇవి చాలా బాగుంటాయండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలండి, పూర్తి లూజ్గా ఉండకూడదు, పూర్తి గట్టిగా ఉండకూడదు అనమాట. ఇంకా ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకోవటానికి తగినంత ఆయిల్ వేసేసాను. అలాగే చేతికి కొంచెం ఆయిల్ పట్టించేసుకొని ఈ విధంగా పిండిని ఒక చిన్న ముద్దలాగా చేసుకుంటూ ఉన్నాను. అయితే నా దగ్గర మామూలుగా ఒక పేపర్ ఉండిందండి, ఎకోబేక్ పేపర్ ఉండిందనమాట. సరే దాని మీద చేసుకుందామనే ఉద్దేశంతో ఇలాగా చూపిస్తూ ఉన్నాను. ఒకవేళ మీ దగ్గర ఇట్లాంటివి లేవు అనుకో బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలాంటి కవర్ తీసుకోవచ్చండి. హ్యాపీగా కవర్కి అంతా ఆయిల్ పట్టించేసేసుకొని ఇలాగ ముద్దలన్నీ ఒకేసారి చేసి పెట్టుకొని మనం టిప్పుకు పది వేసేలాగా కాల్చుకునేలాగా చేసుకున్నామనుకో ఎక్కువసేపు నిలబడని అవసరం లేదు. అలాగే ఇవి ఎందుకంటే కొంచెం సొరకాయ తడి కదా, కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కానీ రుచి మాత్రం అమోఘంగా ఉంటాయన్నమాట. సో నేనైతే టిప్పుకు ఎనిమిది ఇలాగా చేసేసుకున్నాను. మనము అంత చేసిన తర్వాత పూర్తి మందంగా లేకుండా కొంచెం పల్చగా ఉండేలాగా ఇలాగా మా అన్నీ ఒకేసారి ఈ విధంగా అనేసేసుకొని మధ్యలో ఒక హోల్ లాగా పెట్టేసుకొని మనం కాల్చుకుంటే వడ అనేది బాగా కాలుతుంది. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా వేసేస్తూ ఉన్నాను. ఈ వడలను మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మామూలుగా అయితే నేను జొన్నపిండిలో సొరకాయ వేసి పెన్నం మీద తట్టినేటివి చూపించాను, కానీ ఇలాగా మిక్సీ పట్టి చేసినది మాత్రము నేను ఇది మొదటిసారి అండి. మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇవి పెట్టారనమాట, చాలా టేస్ట్ అనిపించింది. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా వంటలు చేస్తూ ఉంటాం కాబట్టి మనకు వీటి మీద అవగాహన ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది ఎలా చేశారు ఏంటి అని అడిగేది నాకు ఒక అలవాటు అనమాట. సో మీరు కూడా అంతే అని అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా, ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా కాల్చుకోవాలండి. మనము క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా కావాలనుకుంటే మెత్తగా చేసుకోవచ్చు. ఇలా చేసుకునేటివి మనము వారం రోజులైనా కూడా చెక్కు చెదరవండి. ఏదైనా మనం జర్నీకి వెళ్ళినప్పుడు కానీ పిల్లలకు స్నాక్స్ ఐటెం లెక్క కానీ ఇలాగా చేసి పంపించవచ్చు అనమాట. ఇంకా వీటిలోకి ఏవి అవసరం లేదండి, హ్యాపీగా అలాగనే తినేయచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. వీటిలో ఏంటంటే ఎక్కువగా జీలకర్ర ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి చాలా బాగుంటాయి. ఇంకా రెండో వాయి కూడా వేసేసానండి. సో ఈ వడలు ఏంటంటే కానీ ఎక్కువ శాతం మామూలుగా వర్షాలు పడినప్పుడు అలాగా తినబుద్ధి అవుతుందన్నమాట. కారం కారంగా ఉంటాయనే ఉద్దేశంతో ఈరోజు మోడంగా ఉంది కదా అని చెప్పేసి కాల్చుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి కదా.
అయితే మనము జొన్న పిండితో చేస్తే కొంచెం ఆయిల్ పట్టుకుంటాయండి, కాబట్టి బియ్య పిండితోనే చేసేసుకోండి, చక్కగా ఆయిల్ పట్టుకోకుండా ఉంటాయన్నమాట. అయితే కరకరకరలాడతాయండి, తింటుంటే ఇంకా ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. వీటిలో కొంచెంగా ఉప్పు వేసేసి ఇలాగా ఎనుపుకొని వచ్చానండి. ఈ పప్పు చాలామంది పసిరికలైనప్పుడు ఈ పప్పు తినేవాళ్ళండి. నాకు చిన్నప్పుడు ఎక్కువగా పసిరికలు అయ్యేవి, మా అమ్మ వాళ్ళు ఎక్కువగా ఈ పప్పు పెట్టేవాళ్ళండి. అయితే చింతపండు వెయ్యరు, ఓన్లీ టమాటా పండ్లతోనే చేసేసి ఇలాగ పోపు పెట్టేసేవాళ్ళు. అయితే నేను ఎస్పీవై రెడ్డి కాలేజీలో చదివినప్పుడు ఈ ఎర్రపప్పు ఫేమస్ అండి. ఎంతమంది ఎస్పీవై రెడ్డి కాలేజీలో చదివారు, అలాగే ఈ ఎర్రపప్పు ఎంతమంది తిన్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఒక బౌల్లో మనం కాల్చుకున్నటువంటి వడలన్నీ ఇలాగ పెట్టేస్తూ ఉన్నాను. చూసారు కదండి, వడ ఎంత బాగున్నాయి కదా, కరకరకరలాడుతూ ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత పప్పు చూడండి. ఈ పప్పులో మెయిన్గా వట్టి మిరపకాయలు ఎన్ని ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ అండి. వాటిలో ఉన్నటువంటి నూనెను అంతా పిండుకొని పప్పు తింటాం కదా, చాలా బాగుంటుందండి టేస్ట్. కానీ ఈ వడలకి కాంబినేషను టమాటా పప్పేనండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే అత్తయ్యకి పెట్టుకుంటున్నాను అనమాట. చాలామంది మీరు అరిటాకుల టిప్పు చాలా బాగుందండి, మంచి మాటలు చెప్పారు, ఉపయోగకరమైనటువంటి వీడియో చేశారని కామెంట్ పెట్టారు. అందరికీ పేరు పేరున thank you so much అండి. నిజమే కదండి, రోజు మనం ఇలాగా అరిటాకులలో భోజనం చేసినా టిఫిన్ తిన్నా చాలా మంచిదన్నమాట. ఇంక ఇప్పుడైతే వడలు చూపిస్తూ ఉన్నాను చూడండి, ఎంత బాగున్నాయి కదా. మనం బాగా నెమ్మదిగా కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి వడ పప్పు పెట్టించాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అంటూ ఉంది. సో మనం ఇలాగ చేసుకున్నప్పుడు ఏంటంటే రోజులో కనీసం అంటే ఉదయం ఏమో ఒక నాలుగు తింటాం, కానీ మళ్ళీ మధ్యాహ్నమో సాయంత్రమో అలాగే తింటూ ఉంటాం కదండి. సో అత్తయ్యకి అయితే చాలా బాగా నచ్చింది. ఆమె మొహంలోనే తెలుస్తుందండి బాగుందా లేదా అనేది. ఇంకా ఆ తర్వాత నేను ఒక ప్లేట్లో పెట్టేసుకొని తింటూ ఉన్నాను. నేను మాత్రం పప్పు ఎక్కువగా వేసుకుంటానండి. ఈ టమాటా పప్పు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఈ విధంగా తీసుకొని తింటూ ఉన్నాను. ఉత్తవైనా కూడా తినొచ్చండి, లేదు అంటే వెన్న పెట్టుకొని అయినా కూడా తినొచ్చు. ఎంతమంది ఏ కాంబినేషన్లో పెట్టుకొని తింటారనేది కూడా తప్పకుండా చెప్పేసేయండి. ఇంకా తర్వాత సాయంత్రం మాత్రము, ఇంకా ఉదయము పప్పు వడ చేసేసాము, సాయంత్రం ఏం చేసుకుంటాము, అదే పప్పు ఉంటుంది కాబట్టి అందులో బాబావారి పూజకు వెళ్ళాలి అని చెప్పేసి రొట్టెలు చేస్తూ ఉన్నానండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం నేను కంపల్సరిగా ఇంట్లో ఉన్నటువంటి పనినంతా కంప్లీట్ చేసేసుకొని బయటికి వెళ్తాను. బయటికి వెళ్తే మాత్రం ఇంటి పని ఆలోచన చెయ్యనండి. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం బయటి గురించి ఆలోచన చెయ్యను, బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఇంటి గురించి ఆలోచన చెయ్యనండి. ఏదైనా కూడా పూర్తిగా కంప్లీట్ చేసేసుకొని వెళ్తానన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇలాగా రొట్టె చేస్తూ ఉన్నాను. అందులో మా వారు, అత్తయ్య, ఇంకా మా మున్ని అలాగే మా మరిది గారు కాబట్టి నాలుగు రొట్టెలు మాత్రమే చేశానండి.
ఇంకా ఆ తర్వాత బాబావారి పుష్పాభిషేకం అని చెప్పాను కదండి. సో ప్రసాదంగా నేను ఈ విధంగా ఖర్జూర పండ్లు తీసుకొని వెళ్తున్నాను. మీరు వీటిని ఎప్పుడైనా చూసారా, తిన్నారా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
పూలు మా చెట్టుకు కొన్ని పూసినటువంటి పూలు, అలాగే ఊదిబత్తీలు పెట్టుకున్నాను. అత్తయ్య ఏమో పాపం స్నానం చేసి రెడీ అయ్యారు, కానీ ఈ నడుమ కిందికి వస్తే వర్షాలు పడుతూ ఉన్నాయి, కాలు జారుతాయి అని చెప్పేసి మానుకున్నారండి. లేకపోతే ప్రతిసారి బాబావారి పూజ జరుగుతుంది అంటే నామం చెప్పటానికైనా కూడా కంపల్సరిగా వెళ్తారు. మీరు చాలాసార్లు చూశారు కదా. సరే అత్తయ్య మీరు ఇంటి దగ్గర ఉండండి, నేను వెళ్ళేసి వస్తానని చెప్పేసి బయలుదేరానండి. ఇంకా ఇక్కడ పూజ మాత్రం స్టార్ట్ అయిందనమాట. సో సాయంత్రము ఆరు ఐదు నిమిషాలకు ధూపహారతి ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత సాయంత్రం ఆరున్నర నిమిషాలకు శ్రీ షిరిడి సాయిబాబా వారి పుష్పాభిషేకం స్టార్ట్ అవుతుంది. ఇంక అందరూ వచ్చారు. అందులో కాలనీలో పుష్పాభిషేకం కానీ, సాయిరాత్రి కానీ, విరాట్ పర్వం కానీ ఇలాగా జరిగినటువంటి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ వస్తారండి. మనం ఒక్కరికి చెప్తే చాలన్నమాట, మన తరపున ఎంతమందినైనా పిలుచుకోవచ్చు. చక్కగా పూజ చేసేసుకొని మనము వీళ్ళు పెట్టేటటువంటి ప్రసాదం తినేసి మనం వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే బాబా దగ్గర కూర్చొని ఈ విధంగా పుష్పాభిషేకం చేసుకుంటూ ఉన్నాము. నిజంగా బాబా వారిని నమ్ముకుంటే ప్రతి మనిషి మంచి జరుగుతుందండి. అయితే ప్రతిసారి బాబా వారిని కోరికలు అడగాల్సిన అవసరం లేదండి, మన వెంటనే ఉండి ముందుకు నడిపిస్తూ ఉంటారండి. నమ్మకం అనేది ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. కాబట్టి నేను బాబా వారిని నమ్ముకున్నాను, నా జీవితంలో అంతా మంచి జరుగుతుంది. అలాగే చాలామంది కూడా ఏ బాధలు వచ్చినా కూడా నేనైతే రోజు ఉదయమే, ఇప్పుడు ఉదయం లేవంగానే మనము కాలు మొహం కడుక్కున్న తర్వాత అలాగా పటం చూస్తానండి. ఏం బాబా ఈరోజు కుశలమేనా, ఈరోజు నాకు మంచి జరగాలి అంతే. అంతకు తప్ప ఇంకొక కోరిక ఉండదండి. అందరూ మంచిగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి అనేది నా కోరిక అనమాట. సో పుష్పాభిషేకం అంటే గాన చాలామంది ఎంత ఖర్చు అవుతుందో ఎంత ఖర్చు అవుతుందని అనుకుంటారు. ఎంత ఖర్చు కాదండి, మనకు తోచినంతలో మనం కొంచెం మందినైనా పిలిపించుకొని ఈ పూజ చేయించుకోవచ్చు. అలాగే మనకి ఆరున్నర నుంచి ఒక సైడు సాయినామం జరుగుతూ ఉంటుంది. ఉదయం వరకు కంటిన్యూస్గా మన ఇంట్లో బాబావారి నామం జరగటం వల్ల చాలా అంటే చాలా మంచిదండి. మనకు చెప్తూ ఉంటారు, పలుకుతూ ఉంటామన్నమాట. ఇంకా ఆ తర్వాత హారతి ఇస్తూ ఉన్నారు. సో బాబావారి హారతి ఈ ఈ హారతి మాత్రం చిన్న హారతి అండి, మామూలుగా పెద్ద హారతి ఇవ్వరనమాట. అయితే మెయిన్గా ఏంటంటే గాన విరాట్ సాయి స్తోత్రం అండి. మనము మామూలుగా బుక్స్ ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా సాంబవరంలో దొరుకుతూ ఉంటాయి, పక్కన కూడా దొరుకుతూ ఉండొచ్చేమో నిత్య దైవ ప్రార్థన, విరాట్ సాయి స్తోత్రం అని.
మనం చక్కగా విరాట్ సాయి స్తోత్రము రోజు పఠించడం అయితేనేమి, అలాగే నిత్య దైవ ప్రార్థన రోజు పఠించడం వలన మనం ఈ విధంగా రోజు చదవటం వలన ముందు ఎలా ఉన్నాము, తర్వాత ఎలా ఉన్నాము, ఏంటి అనేది మనకే తెలుస్తుందండి. చాలా అంటే చాలా మార్పు ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ హారతి జరుగుతూ ఉన్నా ఇక్కడ సాయి సేవకులు మాత్రము ఓం సాయి శ్రీ సాయి అని నిత్యము ఈ నామం చెప్తూనే ఉంటారనమాట. ఈ నామం వల్లనే మన ఇంట్లో చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. ఇంకా ఆ తర్వాత ఈ సాయి సేవకురాలు ఏమని చెప్తున్నారంటే, మామూలుగా ఇరవై రెండవ తేదీ గురు పౌర్ణమి ఉంది, సాంబవరంలో చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఎవరు తోచుకోకుండా మనకన్నా పెద్దవాళ్ళు అలాగే ఏజ్డ్ పర్సన్ వాళ్ళకి మనమందరము సహాయం చేద్దాము. వాళ్ళందరూ కూర్చున్నా వాళ్ళకు మనం భోజనాలు పెట్టియటం అయితేనేమి, అలాగే వాళ్ళని తీసుకొని వెళ్ళి మనం బాబా దర్శనం చేయించటం అయితేనేమి, ఇలాంటి కార్యక్రమాలు మనం చేయటం వల్ల మనకు కూడా మంచి జరుగుతుంది. తోసులాట లేకుండా అందరూ చక్కగా రండి, బాబావారి ఆశీర్వాదం తీసుకోండి అని ముందే చెప్తూ ఉన్నారనమాట. సో నాకు ఆ సాయి సేవకురాలు చెప్తూ ఉంటే చాలా మంచి అనిపించిందండి. ఎందుకంటే మనము ఇంట్లో ఎప్పుడు చేసుకోవటం, వండుకోవటం, తినటం, ఇదంతా సంసారమే ఒక సాగరం లాంటిది. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి పూజలకు వెళ్ళాలి, మంచి మంచి మాటలు వినాలి, మన మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా లేకుండా మనం నమ్ముకున్నటువంటి దైవము ఏదైనా కూడా గుడికి వెళ్ళటం అయితేనేమి, ఇలాగ పూజలకు వెళ్ళటం అయితేనేమి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మన మైండ్ కూడా ఫ్రెష్గా అవుతుంది, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి అని చెప్పేసి నాకు ఆ క్షణము అంత హ్యాపీగా అనిపించిందండి. ఆవిడ చెప్తూ ఉంటే ఎంత బాగా చెప్తూ ఉన్నారు, చెప్తూ ఉంటే వినాలనిపిస్తుందండి. ఆడికి సరిత అంటుంది, ఏమక్క చాలాసేపు కూర్చున్నావు అంటే, ఈరోజు సాయి సేవకురాలు సత్సంగం చెప్పారు, చాలా బాగా విన్నానని చెప్పాను అనమాట. ఇంకా ఆ తర్వాత మనకు నైట్ లైట్గా టిఫిన్ అండి, ఇలాగా వడ, ఇడ్లీ, అలాగే ఉప్మా, వాటితో పాటుగా సాంబారు, చట్నీ, ఒక స్వీట్ పెట్టారు. ఇన్ని రకాలు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. హ్యాపీగా కొంచెం మనకు తోచినంతలో ఉప్మా అయినా కూడా పెట్టొచ్చండి. అక్కడ మెయిన్ ఏంటంటే మనకు భక్తి, శ్రద్ధ, అలాగే నమ్మకం అనేది మూడు ఉంటే చాలండి. ఆ బాబావారే మన వెంట ఉంటారు, మనల్ని నడిపిస్తారు. ఇంకా పుష్పాభిషేకం చేసినటువంటి పూలు ఉంటాయి కదా, అందరికీ ఇలాగ ఇస్తారండి. ఈ పూలను మనం ఏం చేయాలంటే మామూలుగా బీరువాలో పెట్టుకోవచ్చు, అలాగే దేవుని గదిలో పెట్టుకోవచ్చు. ఎక్కువ తీసుకుంటే మాల కట్టి మనకి మెయిన్ డోర్కి అంటే ప్రధాన గడపకి కూడా వేసుకోవచ్చు, అంత మంచిదన్నమాట. చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఈ విధంగా వర్షాకాలంలో చక్కగా ఇలాంటి వడలు చేసేసుకోండి. నా మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలు నేను ఈ విధంగా ఈ వీడియోలో తెలియపరిచానమాట. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. సాయిరామ్ అండి.